హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో మనకి బండికి అనేది లోడ్ చేస్తున్నాం. ఇక్కడ మొత్తం టోటల్ మన సబ్స్క్రైబర్ వరంగల్ నుంచి వరంగల్ నుంచి మన సార్ వాళ్ళు అయితే వచ్చారు. సార్ వాళ్ళకి మొత్తం వచ్చేసి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఇప్పించాము, ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నాం అనే పూర్తి డీటెయిల్ చెప్పే ముందు కొన్ని విషయాలు చెప్పాలి. చెప్పిన తర్వాత ఈ మొత్తం రెండు కట్టలుగా ఫార్మర్ దగ్గర రెండు కట్టలుగా మనం మన సార్ వాళ్ళకైతే ఇప్పించాము. ఈ రెండు కట్టలు కూడా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను బ్రదర్. ఈ రెండు కట్టలు కూడా మొత్తం మన ఫార్మర్ దగ్గర ఉండే గొర్రెలు పిల్లలు అమ్మకానికి ఉన్నాయని మన ఛానల్లో మూడు వీడియోస్ అనేది అప్లోడ్ చేశాను. ఆ మూడు వీడియోల్లో మన సార్ వాళ్ళు ఎనభై గొర్రెలు డెబ్బై ఐదు పిల్లలు అనేది కొనాలి అనుకున్నాము. కానీ అక్కడ వచ్చిన తర్వాత రేట్ అనేది సెట్ కాలేదు అక్కడ మనకి. కాబట్టి ఇంకొక రెండు బ్యాచ్లు వచ్చేసి ముప్పై ఎనిమిది గొర్రెలు ముప్పై రెండు పిల్లలు బ్రదర్. ముప్పై ఎనిమిది గొర్రెలు ముప్పై రెండు పిల్లలు అనేది ఒక బ్యాచ్. అవి జత వచ్చి మనకి ముప్పై నాలుగు వేలు మన ఛానల్లో కూడా వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకొక బ్యాచ్ వచ్చేసి మనకి ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు, అవి జత ప్రైజ్ మనకి ముప్పై ఏడు వేల ఐదు వందలు ఏమో చెప్పున్నాను ఆ వీడియోలో. ఆ రెండు కట్టలు అనేది ఇక్కడ మన సార్ వాళ్ళకైతే నేను ఇప్పించున్నాను. ఈ రెండు కట్టలు మనకి జత ప్రైజ్ ఎంత పడిందని మీకు చెప్పే ముందు కొన్ని విషయాలు మాట్లాడదాం, తర్వాత ఈ డీటెయిల్ చెప్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది. ఓకే బ్రదర్, చాలామందికి మన సబ్స్క్రైబర్కి పల్లెల్లో ఫార్మర్స్ దగ్గర కానీ మార్కెట్లో గూడూరు మార్కెట్లో కానీ చాలామందికి ఇప్పిస్తున్నాను. కాబట్టి దీ ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఇంకొక లెక్క ఉంది బ్రదర్. మీకు రీజన్ అయితే చెప్తాను. ఇప్పటి వరకు తీసుకెళ్లారు, మీకు నేనేం చెప్పలేదు, ఎందుకంటే రాండి ఇప్పిస్తున్నాను పంపిస్తున్నాను. కానీ ఇంకా మీద కొనేవాళ్ళు కొంచెం కొనేవాళ్ళు ఆలోచించి కొనుక్కోండి బ్రదర్. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మనకి వర్షాకాలం స్టార్ట్ అయినట్టుంది, ప్లస్ వచ్చేసి జబ్బుల టైం అనేది కూడా స్టార్ట్ అయింది బ్రదర్. ఇక్కడ మనకి మామూలుగా అయితే తొమ్మిదో నెల పదో నెలలో మామూలుగా బ్లూటంగ్ కానీ గాలికుంటి కానీ అట్లాంటి ప్రాబ్లమ్స్ అనేది స్టార్ట్ అవుతాయి. కానీ ఇప్పుడు జూలై ఏడో నెల నుంచే మనకి ఈ బ్లూటంగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. కాబట్టి కొంచెం కొత్త వాళ్ళు అయినా సరే పాత వాళ్ళైనా సరే ఈ గొర్రెలు కానీ మేకలు కానీ పొట్టేళ్ళు అయినా ఏదైనా కొనేవాళ్ళు ఒక్కసారి ఆలోచించుకోండి. అంటే తొందరపడి కొనుక్కోవద్దు, ఎందుకంటే ఈ వాతావరణం అలా ఉంది కాబట్టి ఎవరైనా సరే కొనాలి అనుకున్నప్పుడు ఒకవేళ ఈ కంట్రోల్ అవుతుందా లేదా నేను చెప్తాను బ్రదర్. ఎందుకంటే ఇది బ్లూటంగ్ అనేది ఆల్రెడీ పల్లెల్లో కానీ మార్కెట్లో కానీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఉంది. ప్రతి ఒక్క దగ్గర అనేది మనకి జబ్బు అనేది స్టార్ట్ అయిపోయింది. కాబట్టి కొనేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా కొనుక్కోండి. కొన్ని తర్వాత వెంటనే వ్యాక్సిన్ అనేది వేయించుకోండి. ఎందుకంటే మనకి వ్యాక్సిన్ ఆల్రెడీ ఫార్మర్స్ అయితే కొంతమంది వేసేసి కూడా మనకి పదిహేను రోజులు ఇరవై రోజులు అవుతుంది. ఇంకా అది కంట్రోల్ అవుతుందా లేదా అనే టయానికి ఇంకొక ఐదు ఆరు రోజులు టైం పడుతుంది. కాబట్టి ఎవరైనా కొనేవాళ్ళు ఈ పది రోజులు కొంచెం ఆలోచించుకొని కొనండి బ్రదర్. ఎందుకంటే మీ పది రోజులు మనకి తగ్గుతుందే ఎక్కువ అవుతుందా అనేది అర్థమవుతుంది. కాబట్టి ఎవరైనా సరే కొనాలనుకునే వాళ్ళు కొంచెం ఆలోచించి కొనుక్కోండి. ఇక్కడ వచ్చేసి మన అన్న వాళ్ళకి బండికి లోడ్ ఎత్తేటప్పుడు నేను చెప్పాను, అన్న పొళ్ళు ఉన్నాయా లేదా చెక్ చేసి బండికి అనేది లోడ్ చేయమని చెప్పాను నేను. ఇక్కడ మనకి రెండు గొర్రెలకి పొళ్ళు లేకుండా వచ్చాయి. ఆ రెండు గొర్రెలు అనేది రిజెక్ట్ చేసేసాం మనం. ఇంకపోతే ఇక్కడ మనం ముప్పై ఆరు గొర్రెలు ముప్పై రెండు పిల్లలు అనేది ఇక్కడ తీసుకున్నాం. ఇప్పుడు బండికి లోడ్ చేసేది మనకి ముప్పై ఎనిమిది గొర్రెలు ముప్పై రెండు పిల్లలు అనేది మనం లోడ్ చేస్తున్నాం. ఇక్కడ మీకు పిల్లలు కూడా ఒకసారి చూపిస్తా, ఏ సైజు పిల్లలు ఉన్నాయో కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ అన్న వాళ్ళకి నేను వీడియో తీసుకుంటున్నాను కాబట్టి అన్న వాళ్ళకి లోడ్ చేసే వాళ్ళకి అన్న బండికి ఎత్తేటప్పుడు ప్రతి గొర్రెని పొళ్ళు ఉన్నాయా లేదా చెక్ చేయండి, ఒకవేళ లేకపోతే దాన్ని పక్కకు తోలేయండి అని నేను చెప్పాను. అన్న వాళ్ళు ప్రతి గొర్రెని బండికి లోడ్ ఎత్తేటప్పుడు బండికి ఎత్తేటప్పుడు ప్రతి గొర్రెని పొళ్ళు అనేది చెక్ చేస్తున్నారు. ఇక్కడ మనకి ముప్పై ఎనిమిది గొర్రెల్లో రెండు గొర్రెలకు అనేది ఈ గొర్రెకు కూడా మనకి పొల్లు లేవు బ్రదర్. కాబట్టి పొల్లు లేని గొర్రెలు అనేది రెండు గొర్రెలు అనేది ఉన్నాయి, రిజెక్ట్ చేసాం. ముప్పై ఆరు గొర్రెలు ముప్పై రెండు పిల్లలు అనేది ఇక్కడ మనం తీసుకున్న పిల్లలు అనేది ఒకసారి మీకు చూపిస్తాను. ఇవి మనకి పిల్లల బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ముప్పై రెండు పిల్లలు అనేది ఉన్నాయి. ఒకసారి పిల్లలు చూపిస్తాను మీకు ఒకసారి నీట్గా చూపించిన తర్వాత ఏ సైజు పిల్లలు ఉన్నాయి, ఎన్ని ఏళ్ళ పిల్లలు ఉన్నాయని మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఈ కట్టలో మనకి రెండు పిల్లలు మాత్రమే చిన్న పిల్లలు ఉన్నాయి బ్రదర్. మిగతా అన్ని మనకి four months five months brother. మిగతా అన్ని మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. మేల్ ఉన్నాయి, ఫీమేల్ రెండు కలిపి అయితే ఉన్నాయి మనకి. ఆ ఒక్క చిన్న పిల్ల తప్ప మిగతా అన్ని మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ముప్పై రెండు పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ వచ్చి మనకి ముప్పై వేల ఎనిమిది వందల బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం మనకి టోటలు ముప్పై ఆరు గొర్రెలు ముప్పై రెండు పిల్లలు జత ప్రైజ్ వచ్చి మనకి ముప్పై వేల ఎనిమిది వందలకైతే ఈ కట్ట అనేది మన సార్ వాళ్ళకైతే ఇప్పించాను. ఇంకా రెండో కట్ట ఉంది, అవి వచ్చేసి మనకి ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు ఒకే విలేజ్లో ఫార్మర్స్ వేరు వేరు అయితే ఈ కట్ట అనేది మనకి లోడ్ అనేది అయిపోయింది. రెండో కట్ట మళ్ళీ వేరే వాళ్ళ ఫార్మర్ దొడ్లో ఉంటే ఒకే దగ్గరే తోలుకొచ్చాము, ఎందుకంటే బండికి లోడ్ చేసుకోవడానికి బాగుంటుందని అన్నీ ఒకే దగ్గరికి తోలుకొని వచ్చాం. ఆ కట్ట కూడా చూపిస్తాను, కొన్ని విషయాలు చెప్తాను. ఎవరైనా సరే బ్రదర్ పొట్టేళ్ళు కొనాలనుకునే వాళ్ళు, గొర్రెలు కొనాలనుకునే వాళ్ళు ఒక పది రోజులు ఆగండి, నేనే చెప్తాను. ఎందుకంటే ఇది మనకి స్టార్ట్ అయ్యి ఉంది కాబట్టి తగ్గుతుందా లేదంటే మళ్ళీ ఎక్కువ అవుతుందా అనేది చూసి నేను చెప్తాను. మన సబ్స్క్రైబర్ చాలామంది కాల్ చేస్తున్నారు, వెంకీ అన్న ఈ టైంలో మనం పొట్టేలు కొనొచ్చా లేదా అని చెప్తున్నాను. అన్న నేను ఒకటే చెప్తున్నా ఏనండి, మీరు కొంటాము అన్నప్పుడు ఇక్కడ పిల్లలు ఉన్నాయి, చాలా దగ్గర పిల్లలు ఉన్నాయి, మనకి పిల్లలు చాలా తక్కువ రేట్లకు కూడా వస్తున్నాయి, తక్కువ రేట్లకు వస్తున్నాయి. నేను తక్కువ రేట్లో ఇప్పిస్తున్నాను, మీరు రాండి అన్న యాభై అయినా అరవై అయినా నేను ఇప్పిస్తానని మీకు చెప్పనన్నా. ఎందుకంటే ఇప్పుడు ప్రాబ్లం ఉన్నప్పుడు మీరు కొన్నారంటే ఇబ్బందులు పడి నష్టపోతారు. మీరు నష్టపోతే నాకేం రాదు బ్రదర్. నాకేదో మీరు వచ్చిన తర్వాత ఏదో ఒక రూపాయి ఇస్తారు కదా అని ఆశపడి మిమ్మల్ని రమ్మనడం, మీరు అన్ని లక్షలు పెట్టుకొని తీసుకెళ్తుంటారు. మీరు నష్టపోతే నాకేం రాదు బ్రదర్. కాబట్టి మీరు కొన్న వాళ్ళు బాగుంటే ఇంకోసారి మళ్ళీ నా దగ్గరకు వస్తారు. ఇంకొక ఎవరికైనా ఇద్దరు ముగ్గురికి మీరు చెప్తారు, పలానా వెంకీ కాడికి వెళ్తే మంచి జీవాలు ఇప్పిస్తారని మీరు చెప్తారు. కాబట్టి నాకు అది కావాలి కానీ అంతేగాని మీరు అడుగుతున్నారు కదా ఉన్నాయి చాలా తక్కువ రేట్లో ఉన్నాయి, చాలా భారీగా తగ్గిపోయాయి రేట్లు, రాండి మార్కెట్కి రాండి, లేదంటే పల్లెల్లోకి రాండి, మీకు చాలా తక్కువ రేట్లకి ఇప్పిస్తారని చెప్పేదానికి ఒక్క మాటేను. కానీ ఒకసారి ఆలోచించుకోండి ఎందుకు చెప్తున్నాను. ఒక పది రోజులు మాత్రం ఆగండి బ్రదర్. ఎందుకంటే మనకి ఇక్కడ ప్రాబ్లం ఎక్కువ అవుతుందా కంట్రోల్ అవుతుందా అనేది ఒక పది రోజుల తర్వాత అనేది మనకు వ్యాక్సిన్ వేసేస్తున్నారు ఆల్రెడీ. కాబట్టి మనకు పెరుగుతుందా తగ్గుతుందా ఆలోచించి నేను చెప్తాను. కాబట్టి మన సబ్స్క్రైబర్ ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, ఈ ఈ నెల అంటే నెక్స్ట్ మంత్లో చూద్దాం. ఎందుకంటే రేట్లు తగ్గుతాయి, ఉండే కొంది తగ్గుతాయి. ఎందుకంటే వర్షాకాలం వస్తాయి కాబట్టి రేట్లు అనేవి తగ్గుతాయి, ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. కాబట్టి కొనేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా కొనుక్కోండి, వ్యాక్సిన్ వేసుకోండి. తీసుకెళ్ళిన వాళ్ళు కూడా కొంచెం వ్యాక్సిన్లు వేసుకొని జాగ్రత్తగా చూసుకోండి. కొని ఇప్పుడు కొనాలి, మేము కొత్తగా స్టార్ట్ చేయాలి, ఈ టైంలో తీసుకోవచ్చా లేదా అనే వాళ్ళకి చెప్తున్నాను. అన్న ఒక వారం పది రోజులు అనేది ఆగారంటే నేనే చెప్తాను మీకు. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కాల్ చేశారు, వెంకీ అన్న మనకి యాభై పిల్లలు కావాలి, వంద పిల్లలు కావాలని చాలామంది చెప్తే అందరికీ అదే మాట చెప్పాను. మీరు వస్తున్నారు కదా అని మీ నా రూపాయి కోసం చూసుకొని మిమ్మల్ని రమ్మనడం అది కరెక్ట్ కాదు. మీరు బాగుండాలి, మీరు బాగుంటే నేను బాగుంటాను, మన ఛానల్ కొంచెం గ్రోత్ అవుతుంది. కాబట్టి నేను ఏదైనా సరే ఉన్న మాట చెప్తాను. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా ఈ మధ్య కాల్ చేశారు, వెంకీ అన్న నువ్వు ఉన్నది కరెక్ట్గా చెప్తుంటావు, మార్కెట్ విషయంలో కానీ పల్లెల్లో కానీ ఏది ఉన్నా కూడా నువ్వు కరెక్ట్గా చెప్తుంటావు, నీ వీడియోస్ కూడా చాలా బాగుంటాయని మన సబ్స్క్రైబర్ చాలామంది ఈ మధ్య కాల్ చేశారు. ప్రతి ఒక్కరికి thanks అన్నయ్య, మన ఛానల్ సపోర్ట్ చేస్తుండే వాళ్ళకి, మన సబ్స్క్రైబర్స్ కానీ మన ఫాలోవర్స్కి ప్రతి ఒక్కరికి thanks. ఎందుకంటే మన ఛానల్ మీరు సపోర్ట్ చేశారంటే ఇంకా పల్లెల్లో ఫార్మర్స్ దగ్గర ఉండేవి కానీ ఫామ్ విజిట్ చేసే వాళ్ళకి కానీ చాలామంది మన సబ్స్క్రైబర్స్ కొత్తగా ఈ ఫీల్డ్లోకి రావాలనుకునే వాళ్ళు చాలామంది నాకు కాల్ చేస్తున్నారు, వెంకీ అన్న మేము ఫామ్ పెట్టాలనుకుంటాం, స్టార్ట్ చేద్దాం, గొర్రెలు పెట్టాలా పొట్టేళ్ళు పెట్టాలని చాలామంది చాలా డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్లన్నీ నేను ఫోన్లో చెప్పలేను. ఖచ్చితంగా ఒక మంచి వీడియో బ్రదర్, ఒక మంచి ఫామ్ విజిట్ చేసే వీడియోకి వెళ్తాను. ఆ వీడియో మీకు ఫుల్ క్లారిటీ అయితే ఇస్తాను. స్టార్టింగ్లో ఎన్ని పెట్టుకోవాలి, వాటికి ఎలాంటి మేత వేసుకోవాలి, స్టార్టింగ్లో మనం ఎక్కువ తీసుకుంటే ఎంత కష్టం ఉంటుంది అనేది చాలా ఉన్నాయి. అవన్నీ ఈ వీడియోలో చెప్పడానికి ఆ టైం అనేది అక్కడ సరిపోదు కాబట్టి ఖచ్చితంగా ఫామ్ విజిట్ చేసే వీడియోలో చెప్తాను. ఒక రెండు మూడు రోజుల్లో నెల్లూరు దగ్గర వెంకటాచలం దగ్గర ఓన్లీ టీఎంఆర్ మేత మీద పొట్టేలు అనేది పెంచుతున్నారంట ఫామ్లో. ఆ ఫామ్ ఖచ్చితంగా వెళ్తాను. ఆ ఫామ్ విజిట్ చేసే వీడియోలో మీ డౌట్లన్నీ నేను ఆ క్లారిటీ చెప్తాను సార్. ఫామ్ మొత్తం మూడు వందల అరవై రోజులు టీఎంఆర్ మేత మీద మనకి పెంచుతున్నారంట. అది ఎట్లా ఉందో ఆ ఫామ్ విజిట్ చేస్తే మీకు దాంట్లో నీట్గా చూపిస్తాను. ఓకే అన్నయ్య, ఇక్కడ వచ్చేసి మనకి రెండో బ్యాచ్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి రెండో బ్యాచ్ చిన్నగా. అక్కడ వచ్చేసి మనకి చిన్న పిల్ల తల్లి బ్రదర్. అక్కడ ఓన్లీ మనకి ఈ కట్టలో ఆ చిన్న పిల్ల ఒక్కటే మాత్రమే ఉంది. మిగతా అన్ని మనకి పంతొమ్మిది పిల్లలు అనేది పెద్ద పిల్లలు అనేది వస్తున్నాయి. మీకు ఒకసారి పిల్లలు కూడా పిల్లలు అనేది లోడ్ చేసేసాం బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి పిల్లలు అనేది లోడ్ చేసేసాం. ఇంకా ఓన్లీ గొర్రెలు మాత్రమే ఉన్నాయి ఇక్కడ. ఈ గొర్రెలు అనేది చూడండి ఒకసారి. ఈ కట్ట వచ్చి ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు అనేది. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి ముప్పై నాలుగు వేల ఏడు వందల బ్రదర్. ముప్పై నాలుగు వేల ఏడు వందలు మనకి పెద్ద సైజు కోతాలు అనేది వచ్చాయి. ఒక్క పిల్ల మాత్రమే చిన్న పిల్ల, ఒక వారం పది రోజుల లోపలని పిల్ల తప్ప మిగతా అన్నీ మనకి పెద్ద సైజులు అనేది పిల్లలు అనేది వచ్చాయి. కాబట్టి కొద్దిగా గొర్రెలు కూడా మనకి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద అనేది ఫస్ట్ ఈత రెండో ఈత గొర్రెలు మాత్రమే ఉన్నాయి కాబట్టి కొంచెం గొర్రెలు బాగున్నాయని సార్ వాళ్ళు కూడా ముప్పై నాలుగు వేల ఏడు వందలకైతే ఈ కట్ట అనేది కొన్నాం మనం. ఇంకా మార్కెట్లో ఒక ఇరవై ఎనిమిది గొర్రెలు కొన్నాం. ఆ మార్కెట్లో వచ్చేసి ఇరవై ఎనిమిది గొర్రెలు సూటి గొర్రెలు, ఇరవై ఎనిమిది గొర్రెలు అనేది సూటి గొర్రెలు. అవి జత ప్రైజు ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై రెండు వేల ఐదు వందలకైతే మార్కెట్లో కొన్నాం. ఇక్కడ ఫార్మర్ దగ్గరకు వచ్చి మనం ఈ రెండు కట్టలు అనేది తీసుకున్నాం. కాబట్టి ఎవరైనా సరే మార్కెట్కి రావాలన్నా సరే, పల్లెల్లో కొనాలనుకునే వాళ్ళైనా సరే ఒక వారం పది రోజులు ఆగండి, నేనే చెప్తాను. ఎందుకంటే కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలో కొని మీరు కష్టాలు పడడం కంటే కొద్దిగా ఆగారంటే మనకి ప్రాబ్లం క్లియర్ అయ్యిందంటే నేనే చెప్తాను, అప్పుడు చూద్దాం. మార్కెట్లో కూడా వచ్చి కొనే వాళ్ళకు కూడా నేను చెప్పే సలహా ఏంటంటే మార్కెట్లో కొనండి, పల్లెల్లో ఫార్మర్స్ దగ్గర కొనండి, ఎవరి దగ్గర కొన్నా సరే మీరు తీసుకెళ్ళిన తర్వాత వెంటనే వాటికి వ్యాక్సిన్ అనేది వేయించుకోండి. ఇక్కడ ఫార్మర్స్ వేసుంటే మీరు వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ వేయలేదంటే ఖచ్చితంగా వేయించుకోండి. గూడూరు మార్కెట్లో కొన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా బ్రదర్ వాళ్ళు వేసామనే చెప్తుంటారు. ఎందుకంటే అక్కడ వ్యాపారస్తులు వస్తారు, వాళ్ళకి వేసారో లేదో వాళ్ళకి తెలీదు. వాళ్ళు చెప్పినట్టు నమ్మొద్దు. ఏదైనా సరే మీరు గూడూరులో కొన్నారు మాత్రం కొంటే మాత్రం ఖచ్చితంగా వ్యాక్సిన్ అనేది వేయించుకోండి. ఈ టైంలో చిన్న పిల్ల అనేది మాత్రం తీసుకోవద్దు బ్రదర్. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. అంటే చిన్నపిల్ల అంటే మరీ చిన్నపిల్లలు కాకుండా కొంచెం four months five months six months అంటే ఆ ఏజ్ పిల్లలు. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి కొద్దిగా ఇబ్బందులు పడతారు. చిన్నపిల్లలు కూడా కొంతమంది తీసుకుంటారు. తీసుకున్నా కూడా కొంచెం జాగ్రత్తగా పెంచుకోండి. ఓకే బ్రదర్, ఇక్కడ మనకు లోడ్ అనేది అయిపోయింది. ఇప్పుడు మన సార్ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, మనకి మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు కొన్నాం, జత ప్రైజ్ ఎంత తీసుకున్నాం అనేది సార్ వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడతాను. కాబట్టి ఎవరైనా సరే పల్లెల్లోకి రావాలనుకునే వాళ్ళు శుక్రవారం తప్ప మిగతా టైంలో ఎప్పుడైనా రండి. గూడూరు మార్కెట్కి బుధవారం గురువారం అనేది ముందు రోజు అనేది కాల్ చేయండి. ఓకే సార్, సార్తో అయితే మాట్లాడదాం మనం.
సార్ మన పేరు సార్ మన పేరు అక్కడే ఉన్నాను ఏ సార్ కొంచెం గట్టిగా.
పేరు రఘోత్తం రెడ్డి అండి. నా పేరు రఘోత్తం రెడ్డి.
ఓకే సార్.
నేను వరంగల్ జిల్లా నల్లవెల్లి మండల్
వరంగల్ జిల్లా నల్బల్.
నల్లవెల్లి మండల్
ఓకే ఓకే సార్.
వేదానగర్ నుంచి వచ్చాను.
ఓకే సార్. మనం ఒక మీరు వన్ వీక్ నుంచి కాల్ చేస్తున్నారు వన్ వీక్ నుంచి కాల్ చేస్తున్నారు.
నేను కాల్ చేస్తున్నాను. నాకు వచ్చినందుకైతే మాత్రం వెంకీ గారు మంచి గొర్రెలు ఇచ్చారు, గొర్రెలు ఇప్పించారు.
ఓకే సార్. మొత్తం మనం రెండు బ్యాచ్లుగా కొన్నాం మనం రెండు బ్యాచ్లుగా కొన్నాం. రేట్ ఏమైనా చెప్పగలరా?
రేటు కూడా మంచి తక్కువలో ఇప్పించారు, మంచిగా ఇప్పించారు.
<laughs> సరే సరే. Okay okay sir.
వాటితో పాటు పిల్లలు ఇప్పించారు.
Okay sir. కాళ్ళ కింద పిల్లలు వచ్చాయి.
Thank thank you to Venky గారు.
Okay sir. Okay, ఖచ్చితంగా ఇంకా మనకు కావాలని అంటున్నారు.
ఇంకా కావాలి, మళ్ళీ నెక్స్ట్ కూడా వెంకీ గారికి ఫోన్ చేసి వస్తాను.
ఖచ్చితంగా సార్.
వెంకీ గారి ద్వారానే తీసుకుంటాను నేను.
మనం ఖచ్చితంగా ఇంతే. అదే ఈ మధ్య కొద్దిగా బ్లూటంగ్ అనేది ఉంది. నేను ఈ వన్ మంత్ ఆగండి, నెక్స్ట్ మంత్లో మనకి ఇది రికవర్ కానీ ఆగిందంటే.
మళ్ళీ నాకు లోన్ వచ్చేటానికి కూడా నెక్స్ట్ మంత్ అవుతుంది.
Okay sir.
Seventeenth మే తీసుకుపోయాను, తర్వాత ఇద్దరు తీసుకుపోతున్నాను.
Okay sir.
మళ్ళీ టూ మంత్స్ తర్వాత ఎన్ఎల్ఎం స్కీమ్ కింద తీసుకెళ్తున్నాను.
Okay sir. Okay
మళ్ళీ next month or third month తీసుకెళ్తాను.
okay sir. Okay
కానీ ఉన్న దాంట్లో మాత్రం బాగా వినిపించారు, ఇప్పించారు.
okay sir. ఖచ్చితంగా.
Thank you to Venky గారు.
Okay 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 sir. Thank you. Okay sir. సరే అనుకోండి, ఇంకేదైనా ఉంటే చెప్పండి అంట. ఓకే ఓకే. ఏమన్నా? ఓకే ఓకే బాబాయ్. మన బండి బాబాయ్ మన విలేజ్ ఎక్కడి నుంచి మనం ఎక్కడికి వెళ్తున్నాం? అడ్రస్
ఇప్పుడు
రాపూర్ మండలం, రాపూర్ రాపూర్ టు వరంగల్కి వెళ్తున్నాం.
వరంగల్
బాబాయ్ మన కిలోమీటర్కి ఎంత తీసుకుంటున్నాం? చాలామంది అడుగుతున్నారు డీసీఎంకి ఎంత తీసుకుంటున్నాం.
నలభై రూపాయలు లెక్క
నలభై రూపాయలు అయితే మనకి అప్ అండ్ డౌన్. అదేలే మనకి కిలోమీటర్కి నలభై అంటే అప్ అండ్ డౌన్ అనేది తీసుకుంటారు. ఇప్పుడు రెండు వందలు వచ్చింది, నాలుగు వందలకి అప్ అండ్ డౌన్ అనేది మనం తీసుకుంటాం. ఓకే, మరి టోల్ గేట్లు అనేది మీరే.
మేము వేసుకుంటాం.
ఇంకా పీసీ ఖర్చు అంటే ఇంకా
పోయి పీసీ కట్టయితే మీరే
మనకి ఇద్దరు కూడా ఆయనే వచ్చాడు,
అదే అదే అంతకుముందు గూడూరు నుంచి కూడా బాబాయ్ వచ్చాడు. ఇక్కడ కూడా నేను ఏంటంటే మన పల్లెలు ఏదైనా ఉంటే ఇతన్నే పిలుస్తాను. మనకి లోకల్గా ఏంటంటే ఈ పెద్ద బండి అనేది ఇది ఒక్కటే ఉంది.
అందుకే నేను కాల్ చేశాను.
అదే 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 జాగ్రత్తగా కూడా తీసుకెళ్తారు ఆయన, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ కొత్త వాళ్ళు వచ్చినా కూడా తీసుకెళ్తారు సార్, దాని గురించి ఇబ్బందిలే.
కానీ ఎక్సలెంట్గా తీసుకెళ్తాడు.
ఓకే బాబాయ్, అయితే కొంచెం జాగ్రత్తగా చూసుకుంటా.
జాగ్రత్తగా తీసుకుపోతాం. మేము తప్పు పోయినా తప్పు పోయినా చెప్పినా మేము జాగ్రత్తగా చూసాం కదా మీరు సార్.
అదే అదే
మీరు
నేను అందుకే మళ్ళీ కాల్ చేశాను.
అదే అదే అదే
మీకన్నా మాకు ఎక్కువ బాధ్యత.
అదే అదే
మీరు కేర్లెస్ చేస్తారు. అట్టండి కుట్టే ఉంటే మేము కొట్టము సార్. జాగ్రత్తగా రావాలా, జాగ్రత్తగా.
నేను అందుకే మళ్ళీ కాల్.
అందుకే బాబాయ్ మీరు జాగ్రత్తగా పోతేనే నేను మళ్ళీ మిమ్మల్ని పిలుస్తున్నా, ఇబ్బంది పడకూడదు. అక్కడ మన సార్ వాళ్ళు ఉన్నా పార్టీ ఉన్నా లేకపోయినా మీరు తెల్తున్నారు, జాగ్రత్తగా తీసుకెళ్తాను. ఏ ప్రాబ్లం ఒక చిన్న పిల్ల కూడా నష్టం కాకుండా జాగ్రత్తగా తీసుకెళ్తున్నారు కాబట్టి కాబట్టి మీరు కూడా వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఒక రూపాయి అటో ఇటో మీరు కూడా చూడు వెళ్ళండి.
జాగ్రత్తగా పోతాం. వస్తాం సార్.
ఓకే బాబాయ్, జాగ్రత్తగా వెళ్ళండి అయితే. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.